Visakha MLC పోటీ నుంచి కూటమి తప్పుకుంది. టెలికాన్ఫరెన్స్ లో ఈ అంశంపై సీఎం చంద్రబాబు స్పష్టతనిచ్చారు. విశాఖ నేతలతో చర్చించి నిర్ణయం తీసుకున్న చంద్రబాబు నాయుడు. విశాఖ ఎమ్మెల్సీ పోటీ నుంచి కూటమి తప్పుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే టెలికాన్ఫరెన్స్ లో ఈ అంశంపై సీఎం చంద్రబాబు స్పష్టత ఇచ్చారు. విశాఖ నేతలతో చర్చించి నిర్ణయం తీసుకున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. విశాఖ ఎమ్మెల్సీ పోటీ నుంచి కూటమి తప్పుకున్నట్లుగా తెలుస్తోంది. టెలికాన్ఫరెన్స్ లో ఈ అంశానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టత ఇచ్చారు. అయితే విశాఖ నేతలతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. విశాఖ ఎమ్మెల్సీ పోటీ నుంచి కూటమి తప్పుకుంది. టెలికాన్ఫరెన్స్ లో ఈ అంశంపై సీఎం చంద్రబాబు స్పష్టత ఇచ్చారు. అయితే విశాఖ నేతలతో చర్చించి ఈ నిర్ణయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. విశాఖ ఎమ్మెల్సీ స్థానం పోటీ నుంచి కూటమి తప్పుకున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, తప్పుకుంటున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించినట్లుగా సమాచారం, దీనిపై మీ దగ్గర డీటెయిల్స్ ఏంటి?
విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కోటా ఎన్నికలకు సంబంధించి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా అభ్యర్థిని ప్రకటించకపోవడంతో ఒక సందిగ్ధత అయితే కొనసాగింది. అయితే ఈరోజు ఉదయం టీడీపీ నాయకులతోటి నిర్వహించినటువంటి టెలికాన్ఫరెన్స్ లో భాగంగా ఈ నిర్ణయం చంద్రబాబు నాయుడు ప్రకటించినట్లుగా తెలుస్తా ఉంది. హుందాగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో గెలుపు అనేది పెద్ద ఇబ్బందికరమైనటువంటి అంశం కాకపోయినప్పటికీ కూడా హుందాగా వ్యవహరిద్దామని సీఎం సూచించినట్లుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి కూటమి నాయకులతో కూడా ఇప్పటికే చర్చలు అయితే జరిపినట్లుగా తెలుస్తా ఉంది. అయితే టీడీపీ నాయకులు విశాఖకు సంబంధించినటువంటి నాయకులతోటి భేటీలో భాగంగా చంద్రబాబు నాయుడు విశాఖ నేతలకే ఈ పోటీ అంశానికి సంబంధించి అలాగే ఎవరికి కేటాయించాలి అనే దానికి సంబంధించినటువంటి నిర్ణయాన్ని విశాఖ నేతలకు అప్పగించినప్పటికీ కూడా మీ నిర్ణయం తర్వాత చెప్పండి, దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటానని గతంలో చెప్పారు. అయితే విశాఖకి సంబంధించినటువంటి నాయకులైతే పోటీకి వెళ్దామని చెప్పినప్పటికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో కొంత ఆలోచించి వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఈ సమయంలో పోటీ చేయడం చేసిన గెలుపు అనేది కూడా పెద్ద కష్టమైన పనేమి కాదు. కానీ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాన్ని కూటమి నాయకులు కూడా సంఘీభావం తెలియజేయడం, సీఎం గా చంద్రబాబు నాయుడు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఒకవేళ పోటీ చేసినప్పటికీ కూడా బలాబలాలు సరిపోయే పరిస్థితి లేదు, అయినా కూడా పోటీ చేస్తున్నారు అని ఒకవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్న నేపథ్యంలో పోటీకి వెళ్లాలా వద్దా అనే దానికి సంబంధించినటువంటి నిర్ణయాన్ని అయితే ఈ రోజు ఉదయం జరిగినటువంటి టెలికాన్ఫరెన్స్ లో చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. అయితే ఈ ఎన్నికలకు కూటమి దూరంగా ఉంటున్నట్లుగా కూడా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. జ్యోత్స్న.
Right Kanthi.